నేను రజాక్. ప్రత్యర్థులు pawan kalyan అభిమానుల్ని చాలా సింపుల్గా ఎర్రిపప్పలు చేసేస్తున్నారు. ఏమంటే ఒక లాజిక్ అనేది తెరపైకి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు బయటకు కనిపిస్తున్నాడు, నారా లోకేష్ బయటకు కనిపిస్తున్నాడు, చంద్రబాబు బయటకు వచ్చి రా కదలరా అని చెప్పి సభలు నిర్వహిస్తున్నాడు, నారా లోకేష్ కూడా అడపాదడపా బయటకు వచ్చి ప్రజల్లో మమేకమవుతున్నాడు. కానీ పొత్తులో ఉన్న pawan kalyan ఎందుకు బయటకు రావట్లేదు అని చెప్పేసి ఒక క్వశ్చన్ రైజ్ చేయడంతో జనసేన పార్టీ కార్యకర్తలు కూడా అయోమయానికి గురే, అరే వాళ్ళు అలా ప్రశ్నిస్తున్నారు, మరి మన నాయకుడు కొంతకాలంగా అసలు బయటికి కనిపించట్లేదు, రీజన్ ఏమై ఉంటుందని చెప్పేసి వీళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. గమనించాల్సిన విషయం ఒక్కటే, మీరు ఎప్పుడైనా గమనించారా జగన్మోహన్ రెడ్డి గారు ఆ, ప్రతిరోజు కానీ వారానికి రెండు మూడు రోజులు కానీ ఎప్పుడైనా బయటకు వచ్చినట్టు మీకు కనిపించారా? కానీ మీరు దాన్ని ప్రశ్నించరు, ప్రశ్నించలేరు కూడా. ఎందుకంటే మిమ్మల్ని ఎక్కడ ట్రిగ్గర్ చేయాలో వాళ్ళకి బాగా తెలుసు. సో మిమ్మల్ని వాళ్ళు ట్రిగ్గర్ చేసిన వెంటనే ట్రిగ్గర్ అయిపోయి చివరికి మీ అధినాయకుడు ఏం చేస్తాడు, ఇంటర్నల్ రాజకీయాలు ఎలా ఉంటాయి అనేది కూడా ఆలోచించకుండా మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే నాకైతే హాస్యాస్పదమయ్యి ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి అయితే ఈ రోజునైతే ఏర్పడింది అనమాట. pawan kalyan ఏమన్నా సినిమాలు చేస్తున్నాడా? pawan kalyan ఇప్పుడు సినిమాలు చేస్తున్నాడా? హరిహర వీరమల్లు సినిమా కావచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కావచ్చు, ఓజీ సినిమా కావచ్చు, ఈ సెట్స్ లో pawan kalyan ఉన్నట్టు మీకు ఎప్పటి నుంచైనా ఈ రీసెంట్ గా ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఎక్కడైనా మీకు ఒక అప్డేట్ వచ్చిందా? చిన్న అప్డేట్ అయినా లేదు. ఎందుకు లేదు అంటే pawan kalyan తిని తొంగని పడుకుంటున్నాడా ఇంట్లో? అదే మీరు ఫిక్స్ అయిపోతారా? లేదు. గమనించాల్సిన విషయాలు కొన్ని ఉంటాయి. రాజకీయాలు కొన్ని బాహాటంగా చేస్తారు, కొన్నిటిని ఇంటర్నల్ గా చేసుకుంటారు. అది తెలియక గుడ్డిగా మనం ఏదో చేసేస్తామంటే కుదరదు. ఇప్పుడు వారాహి యాత్రకి షెడ్యూల్ స్కెడ్యూల్ ప్రిపేర్ అవుతుంది కదా, ప్రిపరేషన్ జరుగుతుంది కదా, pawan kalyan సుడిగాలి పర్యటనలు ఉండబోతున్నాయి కదా ఫిబ్రవరి నాలుగు తర్వాత నుంచి. సో అది నాలుగు అవ్వచ్చు, ఫిబ్రవరి పది అవ్వచ్చు, ఆ తర్వాత నుంచి ఒక సుడిగాలి పర్యటనలు ఉన్నాయి కదా. ఆ స్కెడ్యూల్ మొత్తం ఎవరు ఖరారు చేసుకుంటున్నారు? ఒకటి. రెండోది, ఇటీవల కాలంలో జనసేన పార్టీలోకి భారీ స్థాయిలో వలసలు పెరిగాయి. ముఖ్యంగా మచిలీపట్నం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి వల్లభనేని బాలశౌరి గారు జనసేన పార్టీలో చేరారు కదా. ఇది ప్రజలందరికీ తెలిసే విధంగా లేదా జనసేన పార్టీ కార్యకర్తలందరికీ తెలిసే విధంగా ఇవన్నీ జరిగిందనుకున్నారా? లేదు. ఇంటర్నల్ రాజకీయం ఇది. pawan kalyan బయట కనిపించలేదని దాని అర్థం ఏంటంటే వివిధ రాజకీయ నాయకులతో సమావేశాలు జరుపుతున్నారు. సారీ, అదేవిధంగా వివిధ సర్వేల యొక్క రిపోర్ట్లు తీసుకుంటున్నారు. వివిధ నియోజకవర్గాల ప్రజలు నాడే విధంగా ఉందో కూడా అన్నిటినీ అవగాహన చేస్తున్నారు, దగ్గర తీసుకుంటున్నారు. అదేవిధంగా కొణతాల రామకృష్ణ, ఆయన కూడా వైసీపీ లీడర్ అనుకుంటా, ఆయన కూడా జనసేన పార్టీలో చేరారు కదా, ఆయన చేరతాడని మీకు తెలుసా? లేదు. ఇక ఆ తర్వాత పంచకర్ల రమేష్ గారు, ఆయన కూడా వైసీపీ నుంచి వచ్చేసారు కదా. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఆమంచి స్వాములు గారు, సో వీళ్ళంతా కూడా వచ్చేస్తున్నారు కదా. మరి వీళ్ళందరికీ ఎక్కడ రాజకీయం జరుగుతుంది?
Pawan Kalyan గారి యొక్క సినిమా షూటింగ్ లో రాజకీయం జరుగుతుందా? వీళ్ళతో అందరూ కూడా వీళ్ళందరితో కూడా అక్కడ చర్చలు జరుపుతున్నారు pawan kalyan గారు? లేదు కదా. అదే మీకు తెలియనటువంటి విషయం. pawan kalyan గారు బయట కనిపించట్లేదంటే సీట్ల సర్దుబాటు గురించి కావచ్చు, యాత్రకు సంబంధించి కావచ్చు, ఆయన ఒక్కసారి రోడ్డు ఎక్కితే దాదాపు రెండు మూడు నెలల పాటు ప్రజల్లోనే పూర్తి స్థాయిలో ఉండాల్సిన నేపథ్యం అయితే రాబోతుంది. దీనికి సంబంధించి అన్ని రకాలుగా ఆయన చుట్టూ పది మంది పాతిక మంది సలహాదారులు, ఒక్కొక్క సలహాదారుకి నూట నలభై కోట్లు, రోజుకి పది కోట్లు ఖర్చు పెట్టేంత స్తోమత అయితే pawan kalyan గారికి లేదు. ఆ విషయాన్ని మీరు గుర్తించకుండా ఏదో కోడిగుడ్డుపై ఏకలు వాళ్ళు ఏదో ట్రిగ్గర్ చేశారు, మనం ట్రిగ్గర్ అయిపోదాం అనుకుంటే ఎలా కుదురుతుంది? రాజకీయం అంటే అంత సులువు అని ఎలా అనుకుంటారు? pawan kalyan చుట్టూ చాలా మంది చేరారు కదా. ఇప్పుడు తోట చంద్రశేఖర్ అని, జేడి లక్ష్మీనారాయణ అని, ఆయనని, ఈయనని, చింత పార్థసారథి అని ఓ ఒక పెద్ద లిస్టే ఉంది కదా. మరి వాళ్ళంతా ఏమైపోయారు ఈ రోజున? ఏమైపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎందుకంటే వాళ్ళ పని ఏంటంటే పార్టీలోకి వచ్చామా, ఆ నియోజకవర్గంలో చిన్న చిన్న పనులు చేసుకున్నాం. pawan kalyan అనే వ్యక్తి ఒక నియోజకవర్గానికి కాదు, అన్ని నియోజకవర్గాలకు సంబంధించి చూసుకోవాల్సినటువంటి ఏకైక వ్యక్తి. వైసీపీకి చూసుకుంటే కనుక ఒక ఫైవ్ పిల్లర్స్ ఉన్నాయి. వైవి సుబ్బారెడ్డి అనో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారనో, సజ్జల రామకృష్ణారెడ్డి అనో, అదేవిధంగా మన మిథున్ రెడ్డి వాళ్ళ ఫాదరు పెద్దిరెడ్డి గారనో, వైఎస్ మన విజయసాయి రెడ్డి గారును. సో ఇలా కొన్ని పిల్లర్స్ ఉన్నాయి ఆయా నియోజకవర్గాలకు, వాళ్ళందరూ చూసుకుంటారు. ఈ చంద్రబాబు టీడీపీ పార్టీకి వెళ్తే కనుక నారా లోకేష్ ఉన్నాడు. అదేవిధంగా తలలు పండిపోయినటువంటి టీడీపీ పార్టీ నాయకులు గత నాలుగు నలభై ఏళ్ళుగా పాతుకుపోయి ఉన్నటువంటి నాయకులంతా పార్టీలో ఉన్నారు. వాళ్ళంతా బ్యాక్ ఎండ్ లో చేయాల్సిన పనులు చేస్తారు, వాళ్ళు ఎక్కడ కూడా కనిపించరు. అందులో భాగంగా ఇప్పుడు ఆయన మన నారా చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చి రోడ్ల మీద తిరిగి ప్రజా సమస్యల గురించి గళాన్ని వినిపించే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ వినిపించాలంటే జనసేన పార్టీ తరఫున pawan kalyan గారు ఒక్కరే, లేదంటే నాదెండ్ల మనోహర్ గారు, నాగబాబు గారు ఒక్కరే. మరి ఆ స్థాయిలో వైసీపీని టీడీ ఢీ కొట్టి నిలబడి నిగ్గుదేలాలంటే ఎంత కష్టం. అవన్నీ ఆలోచించకుండా ఎస్ pawan kalyan ప్రజల్లోకి వచ్చేయాలి, ఒక రూట్ మ్యాప్ లేకుండా, ఒక విధి విధానం లేకుండా ఈ టైంలో నాయకుల్ని చేర్చుకోవాలి. ఇవన్నీ లేకుండా వాళ్ళు ఏదో ట్రిగ్గర్ చేస్తారని చెప్పేసి మీరు ట్రిగ్గర్ అయిపోతే ఎలా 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 సాధ్యమవుతుంది రాజకీయం? ఈ మాత్రం కూడా ఆలోచించలేని స్థితిలో జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నందుకు నిజంగా బాధపడాల్సిన పరిస్థితి అయితే pawan kalyan గారికి ఉందన్నమాట. ఎందుకంటే రాజకీయాన్ని ఇంకా అర్థం చేసుకోకపోతే ఎట్లా? పార్టీ పెట్టి పదేళ్ళు అయింది, ఇంకా గ్రామ స్థాయి కమిటీలు ఏర్పడట్లేదంటే అర్థం చేసుకోండి, ఒక్కడు ఎంత కష్టపడతాడు. ఆయన ఆయన చుట్టూ కూడా ఒక ఐదుగురు పిల్లర్స్ ఉండి ఒక నాలుగైదు నియోజకవర్గాలు కలిపి ఒక్కొక్కరు హోల్డ్ చేస్తా ఆ నియోజకవర్గాలు పటిష్టం పట్టు పెంచుకుంటా ఉంటే అది అవుతుంది. కానీ pawan kalyan ఒక్కడే చేయాలా, లేదంటే నాదెండ్ల మనోహరే ఆయన పంపిస్తే రావాలా, ఇంకెక్కడ? సో అందుకే pawan kalyan కనిపించట్లేదు. ఒక పక్క సినిమా షూటింగ్లు చేయట్లేదు, ఇంకో పక్క బయటకు వచ్చి రావట్లేదు, ఇంకో పక్క మీరు అనుకున్నంత ఏం జరగట్లేదు బయట, కానీ లోపలన్నీ జరుగుతున్నాయి. ఆ విషయాన్ని మీరు గుర్తించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేనైతే కోరుకుంటున్నాను.